హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వారం అన్ని రాసుల వారికి ఎలా ఉంటుంది మేషం నుండి మీనం వరకు? ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. సంతానం, వివాహ విషయమై ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంత అనుకూలిస్తాయి. పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. ఆత్మీయుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మిత్రులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. చేపట్టిన పనులలో ఆటంకాలు తొలగుతాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. వ్యాపారులకు నూతన పెట్టుబడులు అందుతాయి. సోదరులతో ఆస్తి వివాదాలలో చికాకులు తొలగుతాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో ఉన్నత పదవులు పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలకు ప్రోత్సాహాలు అందుతాయి. వారం ప్రారంభంలో కొన్ని ఇబ్బందులుంటాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. గణపతి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. తదుపరి వృషభ రాశి. దూర ప్రాంతాల నుంచి అందిన సమాచారం మరింత ఉత్సాహాన్ని అందిస్తుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. ధార్మిక సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పనులు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఆచరణలో పెడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత రుణాలు తీరుస్తారు. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగుతాయి. విద్యార్థులకు పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థానచలన సూచనలు ఉన్నవి. అన్ని రంగముల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం చివరిలో చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. స్థిరాస్తి ఒప్పందాలు వాయిదా పడతాయి. దత్తపంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మిథున రాశి ఫలితాలు. స్థిరాస్తి వివాదాల నుంచి గ గట్టెక్కుతారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సమాజంలో పలుకుబడులు మరింత పెరుగుతుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో విశేషంగా పాల్గొంటారు. మొండి బాకీలు వసూలు చేసుకుంటారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. విద్యార్థులకు కష్టం ఫలిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలను అందుకుంటారు. ఉద్యోగుల కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. చిన్న తరహా పరిశ్రమలు అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వారం చివరిలో ప్రయాణ సూచనలు ఉన్నవి. వివాదాలు తప్పవు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. రామరక్ష స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
తదుపరి కర్కాటక రాశి. మిత్రులతో దైవ సేవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ముఖ్యమైన పనులు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఆనందంగా గడుపుతారు. ఇంటా బయట మీ మాటకు మరింత విలువ పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్న విభేదాలు రాజీ చేసుకుంటారు. సంతాన శుభకార్యాలపై కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. అన్ని రంగముల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో మిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు చేయడం కష్టంగా మారుతుంది. లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. సింహరాశి ఫలితాలు. అవసరానికి స్నేహితుల సహాయ సహకారాలు అందుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. సోదరులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అన్ని వైపుల నుండి ఆదాయం ఉంటుంది. ఆత్మీయులతో దూర ప్రయాణం సూచనలు ఉన్నవి. సంతాన వివాహ యత్నాలు మరింత వేగవంతం చేస్తారు. నిరుద్యోగులకు కొంత శ్రమ మీద మంచి ఫలితం కలు కల్పిస్తుంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి. నూతన వ్యాపారులకు సకాలంలో పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో గుర్తింపు పెరుగుతుంది. అన్ని రంగముల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులతో ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. కొందరి ప్రవర్తన మానసికంగా చికాకు అనిపిస్తుంది. కాలభైరవ అష్టక పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. కన్యా రాశి ఫలితం. ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగుపడుతుంది. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్ని అందిస్తాయి. సమాజంలో ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు పొందుతారు. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి కొంతవరకు బయటపడగలుగుతారు. బంధువర్గంతో అకారణ వివాదాలు కలుగుతాయి. విద్యార్థులకు పరీక్షా ఫలితాలు మరింత ఉత్సాహాన్ని అందిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారుల్లో ఆశించని పురోగతి కలుగుతుంది. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహకారాలతో కొన్ని సమస్యలను పరిష్కరించుకుంటారు. చిన్న తరహా పరిశ్రమలకు అనుకూల వాతావరణం నెలకొంటుంది. వారం మధ్యలో చిన్నపాటి విభేదాలు కలుగుతాయి. ప్రయాణ వాయిదా వేయడం మంచిది. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. తదుపరి తులారాశి. వ్యాపారాలలో సొంత ఆలోచనలు అమలు చేస్తారు. ముందుకు సాగుతారు. భూ సంబంధిత వ్యవహారాలలో దాయ దాయాదులతో ఒప్పందాలు కలుగుతాయి. గృహ నిర్మాణ యత్నాలు సన సానుకూలంగా సాగుతాయి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ మీ ప్రతిభ పాటవాలు వెలుగులోకి వస్తాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగుపడుతుంది. రుణ బాధల నుండి బయటపడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ధనం సహాయం అందిస్తారు. వ్యాపారులలో కీలక సమయం నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. అన్ని రంగముల వారికి శుభ ఫలితాలు ఉంటాయి. వారం చివరిలో చేపట్టిన పనులు వ్యయ ప్రయాసలతో కానీ పూర్తికావు. మిత్రుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతుంది. శివాష్టక పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. వృశ్చిక రాశి ఫలితం. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. కొన్ని వివాదాలు సభ్యులతో సహాయ పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాల్లో ఒప్పందాలు కలిసి వస్తాయి. మీ ఆలోచనలు కుటుంబ సభ్యులకు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. సంతాన వివాహ యత్నాలు కలిసి వస్తాయి. ముఖ్యమైన పనులలో మరింత పురోగతి సాధిస్తారు. స్నేహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలకు మిత్రుల సహాయం పొంది ఊరట పొందుతారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నిరుద్యోగులకు కష్టం పరుస్తుంది. చిన్న తరహా పరిశ్రమలకు కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. వారం ప్రారంభంలో వాయిదా వేయడం మంచిది. ఇతరులతో ఊహించని కలహాలు పెరుగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. ధనుస్సు రాశి ఫలితం. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధువుల నుండి అందిన ఆహ్వానాలు ఆనందం కలిగిస్తాయి. గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఆత్మీయులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఇంటా బయట మీ విలువ మరింత పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తిపరంగా ఉంటుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. వ్యాపార వ్యవహారాల్లో పెద్దలు సలహా తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అన్ని రంగముల వారికి వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో చిన్ననాటి మిత్రులతో కలిసి సూచనలు ఉన్నవి. నూతన రుణ ప్రయత్నాలు అంతగా కలిసి రావు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మకర రాశి ఫలితం. వ్యవహారాలలో సమయస్ఫూర్తిని ప్రదర్శించి లాభాలు అందుకుంటారు. బంధువులు మిత్రులతో ఉన్నటువంటి విభేదాలు సమతిపోతాయి. సోదరులతో స్థిరాస్తి సంబంధిత ఒప్పందాలు చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. విద్యార్థులకు ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇంటా బయట పరిస్థితి మరింత అనుకూలిస్తాయి. ఆత్మీయులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. సంతాన వివాహ ఉద్యోగ యత్నాలు కలు అనుకూలిస్తాయి. వ్యాపారాలలో ఊహించని లాభాలు అందుకుంటారు.
చిన్న తరహా పరిశ్రమలు సంతోషకరంగా సమాచారం అందుతుంది. వారం మధ్యలో మానసిక సమస్యలు బాధిస్తాయి. వ్యాపార మాన భాగోద్వేగాలు వివాదాలు కలుగుతాయి. దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితమును పొందుతారు. కుంభరాశి ఫలితం. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘటనలు గుర్తుకు తెచ్చుకొని బాధపడతారు. ఇంటా బయట పరిస్థితులు అంతగా అనుకూలించవు. ఉద్యోగాలలో అధికారులతో విభేదాలు దూరంగా ఉండడం మంచిది. చేపట్టిన పనులు చివరి నిమిషంలో వాయిదా పడతాయి. రెండు రకమైన ఆలోచనల వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. బంధువర్గంతో మాట పట్టింపులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు మరింత చికాకు పరుస్తాయి. ఇంట నిర్మాణ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. వ్యాపారస్తులకు స్వల్ప లాభాలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ పరుస్తాయి. కొన్ని రంగముల వారికి గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వారం మధ్యలో అరుదైన శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మీనరాశి ఫలితం. చిన్ననాటి మిత్రులను కలుసుకొని గృహమున ఉత్సాహంగా గడుపుతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని వ్యవహారాల్లో పెద్దల సలహాలు స్వీకరించి ముందుకు సాగడం మంచిది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టిన పనులలో నిజాయితీగా కలిగిన కొందరు దానం పూర్తిగా చేస్తారు. ఆత్మీయులతో ఆర్థికపరమైన చర్చలలో అనుకూలిస్తాయి. రావాల్సిన సొమ్ము సకాలంలో అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ కష్టాన్ని ఫలిస్తుంది. విద్యార్థులకు పరీక్షా ఫలితాలు ఆశాజనకంగా ఉంటాయి. గృహ నిర్మాణాలు శ్రీకారం చుడతారు. వ్యాపారాలలో ఊహించని లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ప్రతిబంధకాలు తొలగుతాయి. కళారంగం వారికి కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. వారం చివరిలో పనులలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.